యేసుక్రీస్తు ఉన్నతమైన, మహోన్నతమైన, సాటిలేని, బలమైన, శ్రేష్టమైన, అతి సుందరమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సరే, దేవుని వాక్యంలోకి వెళ్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ మాట. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ మాట.
దేవుడు ప్రభువును లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును.
దేవుడు ప్రభువును లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును. దేవునికి స్తోత్రం. అయితే ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే, ఎవరిని లేపుతాడు? అందరినీ లేపుతాడా? కొందరినే లేపుతాడట ఆయన. ఎవరో వారు ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. లేపే దేవుడు ఆయన. కొంతమంది చూడండి, తమ జీవితాలలో కష్టాలు పడి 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 అట్లా చచ్చిపోతారు, ఇక లేయరు వాళ్ళు. కానీ కొంతమంది ఉంటారు, కొంచెం కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, శోధనలు అన్నీ ఉంటాయి. అయితే ఒక సమయం వస్తుంది, వాడిని దేవుడు లేపేస్తాడు. హల్లెలూయా. అయితే ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం, ఎవరిని ప్రభు లేపుతాడు? దేవుడు ప్రభువును లేపారట. కాబట్టి ఆయనను లేపిన వాడు మనను కూడా లేపుతాడని ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మరి ఒకసారి చదవమాట.
దేవుడు ప్రభువును లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును.
మనలను కూడా తన శక్తి వలన లేపును. అందరూ ఆమేన్ చెప్పండి. మనను కూడా తన శక్తి వలన లేపును. హల్లెలూయా. ఆ మనం ఎవరో ఈరోజు మనము ధ్యానించుకోబోతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, మొట్టమొదటి మాట, యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభయో మాట.
కుమారుని చూచి
కుమారుని చూచి
ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును
ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును
నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము.
ఆ ఆ అంత్య దినమున
అంత్య దినమున నేను వానిని లేపుదును.
నేను వానిని లేపుదును. అందరూ ఆమేనని చెప్పండి. మొట్టమొదటిగా ప్రభువు తన శక్తిని చేత ఎవరిని లేపుతాడు అని అంటే మొట్టమొదటిగా మనం చూస్తున్నాం ఇక్కడ ఎవరినంట? ఆయన యందు విశ్వాసముంచు వారిని. సో ఎవరైతే యేసు ప్రభు నామమందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన నామంలో విశ్వాసాన్ని కలిగి ఉంటారో, ఆయనను విశ్వసిస్తారో, అటువంటి వారిని ప్రభు ఏం చేస్తానంటున్నాడు? లేపుతాను అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. విశ్వసించు వాడు ఏం పడడు? కలవర పడడు. ఎందుకు కలవర పడడు అనంటే, ఎవరిని వాడు విశ్వసించాడు అనంటే ఆమె విమోచించేవాడిని విశ్వసించాడు కాబట్టి. అందుకే యోబు అంటాడు, నా విమోచకుడు సజీవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోబు గ్రంథం ఒకటవ అధ్యాయము మొదటి వాక్యాన్ని మనం చదువుకుందాం.
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను.
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడుండెను.
అతడు యథార్థ వర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించిన వాడు. అందరూ ఆమేనని చెప్పండి. ఈయన యొక్క క్వాలిఫికేషన్స్ అన్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడు చాలా చక్కగా రాసి పెట్టాడు. అతడు యథార్థవంతుడుగా ఉన్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడు, భయభక్తులు కలిగిన వాడిగా ఉన్నాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడిగా ఉన్నాడు కదా. అన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయి. అన్ని ఒక ఒక విధంగా చెప్పాలంటే ఒక ప్రత్యేకమైన క్వాలిటీస్ ఉన్నాయి. అంటే ఒక మాట చెప్పాలంటే అతనికి అతని గురించి పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. అటువంటి మంచి లక్షణాలు కలిగిన వానికి ఏం జరిగిందో తెలుసా? ఒకే రోజు అనుకోనివన్నీ జరిగిపోయినాయి. ఆమేన్. ఒక మాట చెప్పాలంటే యోబు అనుకున్నాడట, ఒకవేళ ఇట్లా అయితే ఏమవుతుందని, నేను ఏదైతే అనుకున్నానో అదే నాకు జరిగింది అన్నాడు. కాబట్టి మీరు అనుకోవడం కూడా జాగ్రత్తగా అనుకోండి. పిల్లోడు ఫెయిల్ అవుతాడేమో అని అనుకున్నా అంటే అనుకుంటే అదే అవుతుంది, పాస్ అవుతుందేమో అని అనుకుంటే పాస్ అవుతుంది, ఈ పెళ్ళి ఎత్తిపోతుందేమో అనుకుంటే ఎత్తిపోతుంది, కట్టలేమో అంటే కట్టలేవు ఇక, ఉండలేమో అంటే ఉండలేవు ఇక. అనుకోవడం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. సో ఒక్క రోజే ఆస్తి పోయింది, పిల్లలు పోయినారు కదా, అతనుకున్న ప్రతిది కూడా ఒక్క రోజే మొత్తం. కుక్క పిల్లని చచ్చిపోతే కొన్నిసార్లు మనము కోలుకోవడానికి వారం పడుతుందట, అంటే ఎక్కువ ప్రేమించే వారికి.
మనిషి పది మంది పిల్లలు చనిపోతే ఇంకా ఆయనకి ఎట్లుంటుంది పరిస్థితి? భార్య ఏమంటది తెలుసా? ఏమయ్యా నీ యథార్థతను నువ్వు ఇంకా విడిచిపెట్టావా? ఇంకా దేవుడు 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 అంటావేంటి? బా, ఎప్పుడైనా అన్నారా ఎవరైనా అట్లా? వాళ్ళు అనకముందే మనం యథార్థతను విడిచిపెట్టింటాం, వాళ్ళు అనకముందే మనం దేవుణ్ణి పక్కన పెట్టింటాం. ఇంకొక గొప్ప విషయం, దేవుని మీదనే అలిగింటాం. అలిగి ప్రార్థనకు రావడం లేదన్నా, మేము ఎంత వచ్చినా దేవుడు మాకేం చేయలేదన్నా. ఆక్సిజన్ పెట్టినాడు రాను లోపల, దానికి అదొక్కటి చాలు, ఇక ఏం ఏం చేయలేదు కదా, అదొక్కటి చాలు, అది పోతే. అందుకే యేసుప్రభు అంటాడు, ఒకడు లోకమంతా సంపాదించి తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వాడికి ఏం లాభం అన్నాడు. ఆ ప్రాణం ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. హల్లెలూయా. యోబు చాలా జ్ఞానం కలిగినోడు. ఏమేన్? జ్ఞానం కంటే ఈ మాట వాడడానికి నాకు ఇష్టం. ఆయన మంచి విశ్వాసం కలిగిన వాడు. హల్లెలూయా. అందుకే ఏమంటున్నాడు తెలుసా? మూర్ఖులు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడొద్దు. ఈ లోకంలో మూర్ఖులు మాట్లాడతారు అట్లా. వాళ్ళకు దేవుడు అంటే తెలియదు, ఆయన దర్శనం అంటే తెలియదు, ఆయన మంచితనము తెలియదు, ఆయన ఎటువంటి దేవుడో తెలియదు. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ ఆయన గాయపరుస్తే ఆయన స్వస్థపరిచేవాడని తెలియదు. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కృంగిన వారిని లేవనెత్తేవాడని తెలియదు, పడిపోయిన వాళ్ళని నిలబెట్టేవాడని తెలియదు. ఆమేన్, హల్లెలూయా. శాపములను ఆశీర్వాదాలుగా మార్చే దేవుడని వాళ్ళకు తెలియదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు స్వార్థముతో కూడిన భక్తి చేసేవాళ్ళు. మనం యథార్థమైన భక్తితో జీవించవలసిన వాళ్ళం. మనం యథార్థతకు స్వార్థానికి చాలా తేడా ఉంది. స్వార్థంతో కూడిన భక్తి ఉంటది. అదేంటి తెలుసా? అప్పుడప్పుడు వస్తుంటారు. దేనికోసము? అవసరతలు ఉంటాయి అన్నమాట కదా. రోగం వచ్చినప్పుడు పెళ్ళిళ్ళకు కదా, ఇంటికి కదా, ఇంకా వ్యాపారాలకు, డబ్బుకు, అప్పుకు, జబ్బుకు, దీనిలోకి వచ్చేవాళ్ళంట. వాళ్ళు ఎవరు? స్వార్థంతో కూడినది. కానీ యథార్థంగా ఉంటారు కొంతమంది. హల్లెలూయా. ఈరోజు బుధవారం కాబట్టి స్త్రీల కూడిక. నేను ఒక స్త్రీని, నేను దేవుని మందిరంలో ఉండాలి. ఆ ఇంట్లలో ఆ గడపల దగ్గర కూర్చొని ముసలమ్మ ముచ్చట్లు పెట్టే టైం కాదు ఇది. నేను దేవుని సన్నిధిలో కనబడాలని యథార్థంగా వచ్చి భక్తి చేసే వాళ్ళు ఉంటారు. ఆ ఉపవాసాల నుండి ప్రార్థనలకు వచ్చే వాళ్ళు ఉంటారు. ఆదివారం ఆరాధనలకు వచ్చే వాళ్ళు ఉంటారు. ఆమేన్. ఎప్పుడేదైనా స్పెషల్ ఉన్నా దాని ముందు దాంట్లోకి వచ్చి పాలు పొందేవారు ఉంటారు. ఎవరు? యథార్థమైన భక్తి కలిగిన వారు వాళ్ళంతా కూడా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకా కొంతమంది ఉంటారు, యేసు ప్రభు ప్రతిరోజు దేవాలయంకి వెళ్ళేవాడు కదా, నేను కూడా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసుకొని వస్తా అని ఇటువంటి భక్తి కలిగిన వారు ఉంటారు. పిలిస్తేనే మేము పిలవకుండానే పోయి ప్రార్థన చేసే చేసుకొని వస్తాం. అది యథార్థత కలిగిన భక్తి. అది దేవుడు అంటే పిచ్చి, దేవుడు అంటే విశ్వాసం కలిగిన వారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. యోబు అటువంటి క్యారెక్టర్ కలిగిన వాడు, యోబు అటువంటి మనస్తత్వం కలిగిన వాడు. అందుకే ఆమె ఇంకా నీ యథార్థతను వదిలిపెట్టవా, నువ్వు ఇంకా దేవుడు దేవుడు అంటావా అని అంటుంటే ఏమంటాడు తెలుసా ఆయన?
ఏంటి మూర్ఖులు మాట్లాడినట్టు మాట్లాడతావు నువ్వు? దేవునికి స్తోత్రం. దేవుడు ఇచ్చినప్పుడు మనం బాగా అనుభవించాం కదా, దేవుడు మనకి ఇచ్చినప్పుడు బాగా ఆనందించాం కదా, దేవుడు ఇచ్చినప్పుడు బాగా ఎంజాయ్ చేశాం కదా, ఇప్పుడు అవి పోయినాయి అనుకుందాం. దేవునికి స్తోత్రం. అంత మాత్రాన దేవుని దూషించవలసిన అవసరం ఉందా? అంత మాత్రాన దేవుని మీద అలగవలసిన విషయం ఉందా? అంత మాత్రమున దేవుని నిందించవలసిన అవసరం ఉందా? ఏది ఏమైనా యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఫ్రెండ్స్ వచ్చి అన్నారు, ఏమయ్యా యోబు ఎట్లా ఉండేవానివి, ఎట్లా అయిపోయినావు, ఏదో తప్పు చేసావయ్యా, ఏదో పాపం చేసావయ్యా, ఏదో దేవునికి వ్యతిరేకంగా చేసావయ్యా, అందుకే నువ్వు ఇటువంటి జీవితం అయిపోయింది, అందుకే ఆ బూడిదలో పడిపోయినావయ్యా, అందుకే దాంట్లో కూర్చొని ఉన్నావయ్యా, అందుకే నీ జీవితము ఆ రోగముతో కదా, ఆ వ్యాధితో, ఆ వ్యసనముతో, ఆ బంధకముతో, ఆ శాపముతో, ఆ బలహీనతతో నువ్వు కట్టబడి ఉన్నావయ్యా అని వారు చెప్తుంటే ఈయనేమంటాడు తెలుసా? వాళ్ళ వైపు చూసి, ఏంది మూర్ఖులు మాట్లాడినట్టు అన్నాడు. వాళ్ళ వైపు చూసి అంటాడు, ఏ నా విమోచకుడు సజీవుడురా, ఆమేన్. ఇప్పుడు నేను వెళుతున్న మార్గం ఆయనకు తెలుసు. ఈ రోజు నేను శోధింపబడుచున్నాను, కానీ సువర్ణంగా నేను బయటకు వస్తాను. హల్లెలూయా. అది విశ్వాసం. అటువంటి వారిని లేపే దేవుడు అయి ఉన్నాడు. ఆమేన్. ఇట్లా చిటికేసావు, సైతాన్ రాజ్యం అంతా కదిలిపోయింది. ఇప్పుడు యోబు విశ్వసించాడు, అందుకే అతడు కలవరపడలే. ఆమేన్. అతడు ఏం చేశాడు మరి? ఏం చేశాడు? తన విశ్వాసాన్ని క్రియారూపంలో పెట్టాడు. కొంతమంది కలలు విరిగిపోయినాయేమో, ఆ దర్శనాలు విరిగిపోయినాయేమో, జీవితాలు విరిగిపోయిన స్థితిలో ఉన్నాయేమో. ఒక మాట చెప్తున్నాను, ఆ విరుగుడు నీ జీవితానికి ఒక గొప్ప పూల బాటనివ్వడానికే. ఆమేన్, హల్లెలూయా. విరవబడినప్పుడే నీవు ఘనపరచబడతావు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. నీ జీవితంలో ఒక సాడ్నెస్ కనబడుతుందంటే సాతానుకు ఒక మ్యాడ్నెస్ కలగడానికి. హల్లెలూయా. కాబట్టి విశ్వసించు వారిని ఏం చేస్తాడు దేవుడు? ఆ విశ్వాసంతో అతడు ఏం చేశాడు? కూర్చున్నాడు దేవుని సన్నిధిలో. Just he sat in the presence of God. ఎక్కడికి పరగట్లే, దేవుని సన్నిధిలో కూర్చున్నాడు ఆయన. Wonderful Jesus. అందరూ వచ్చారు, ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అన్నారు. But he's not bother about that. వాళ్ళ గురించి ఏం ఆలోచన లేదు ఆయనకి. దేవుని ఆత్మ అంటాడు, ఏ యోబు, నీ స్నేహితుల కోసం ప్రార్థన చేయి అన్నాడు. ఇంతవరకు స్తుతించినాను ప్రభా, ఈ బాధల్లో, ఈ కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో నేను అనుకున్నవి జరిగినప్పుడు, నేను అనుకున్నవి రానప్పుడు ప్రార్థన ఎక్కడి నుంచి వస్తుంది ప్రభా? ప్రార్థన మానేసి ఎన్నో రోజులైంది నేను కదా, అన్ని తీర్చుకోవడానికి ప్రార్థనకు దూరమై తిరుగుతున్నాను నేను.
అవునా కదా? మనం కూడా అదే కదా చాలాసార్లు చేసేది. ఏమేన్? సమస్య వచ్చినప్పుడు ప్రార్థన గుర్తుకు రాదు, ఆపద వచ్చినప్పుడు ప్రార్థన గుర్తుకు రాదు కదా, కష్టం వచ్చినప్పుడు ప్రార్థన గుర్తుకు రాదు. ఏమొస్తుంది? ఎవరు మాకు సహాయం చేస్తారా, ఎక్కడి నుంచి మాకు సహాయం వస్తుందా? ఈ ఆలోచనతో అసలైన ఆయుధాన్ని పక్కన పెట్టి మనం ఏం చేస్తుంటాం? పరుగులు తీస్తుంటాం. ఆమేన్. దేవుని విధానం చూడు, నీ స్నేహితుల కోసం ప్రార్థన చేయి అన్నాడు. వాస్తవంగా చెప్పాలంటే నీ కోసం నువ్వు చేసుకో అనాలి అక్కడ. ఎందుకు? నువ్వు ఉన్నది దీనస్థితిలో, నువ్వు ఉన్నది భయంకరమైన పరిస్థితిలో, అన్ని పోగొట్టుకొని కోల్పోయిన స్థితిలో ఉన్నావు. ఇప్పుడు నువ్వు ఏం చేయాలా? దేవా నన్ను కరుణించయ్యా, నాకు దయ చూపించయ్యా, నన్ను కాపాడయ్యా, ఏంటయ్యా నా పరిస్థితి, ఎందుకయ్యా ఈ పరిస్థితి, నాకే ఎందుకు వచ్చినాయి నాయన కట్టాలు, కట్టాలు ఉన్నప్పుడు బాగుంటుంది, కట్టాలు పోయినాయి ప్రభువా అని నేను చేసుకోవాలా? అందరు నిందిస్తున్నారయ్యా, కట్టుకున్న భార్య దూషిస్తుందయ్యా, ఏం చేయాలయ్యా అని అన్ని కంప్లైంట్స్ లేవు. హోలీ స్పిరిట్ అంటున్నాడు, ఏ pray for your friends man, నీ స్నేహితుల కోసం ప్రార్థన చేయి అన్నాడు. ఎప్పుడైతే వాళ్ళ కోసం ప్రార్థన చేశాడో దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆత్మదేవుడు అంటాడు, ఆమేన్, అతడు ఏ స్థితి అయితే పోగొట్టుకున్నాడో ఆ స్థితిని దేవుడు అతనికి మరలా దయచేసి రెండంతలుగా అతన్ని ఆశీర్వదించాడట. అందరూ ఆమేన్ అని చెప్పండి. ఈ నెల దేవుడిచ్చిన వాగ్దానం అదే, రెండంతలుగా నేను మీకు మేలు చేస్తానన్నాడు దేవుడు, రెండంతలుగా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానన్నాడు దేవుడు. హల్లెలూయా, ఆమేన్. రెండంతలు ఇచ్చి దేవుడు అతన్ని ఏం చేశాడు? లేపాడని చెప్పండి అందరు కూడా ఆమేన్. సౌందర్యము కలిగిన ముగ్గురు కుమార్తెలను దేవుడు అతనికి దయచేశాడట. ఆ ఊర్లోనే లేదట, సంథింగ్ ప్రత్యేకత అంతేకా. దేవునికి ఆయన లేపితే అట్లుంటది మరి కథ. ఆమేన్. నీ విశ్వాసంలో నువ్వు ఏం కావాలా? ఎప్పుడు కూడా ఉడుం పట్టు పట్టుకొని ఉండాలి విశ్వాసాన్ని. విశ్వసించువాడు ఎన్నడూ కదలడు, విశ్వసించువాడు ఎన్నడు కలవరము పొందడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దాని తర్వాత చూడండి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదిహేడు పంతొమ్మిది.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
ఆ
ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించెనో ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు
ఆ మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని
దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి
ఏమంట ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి
ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను.
ఉపమాన రూపముగా అందరూ విశ్వాసం అన్నది లేనిది ఆమేన్. హెబ్రీ పదకొండు ఒకటిలో ఉంటుంది కదా. మోయాబు పర్వతంలో ఒక పర్వతం వైపు వైపు ఎవరిని తీసుకుపోయాడు? బాలుడైన ఇస్సాకు కాదు, బలవంతుడైన ఇసాకే. He's not and ఏమంటారు కిడ్. ఓకే, ఆమె చిన్న పిల్లోడు కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జ్ఞానం కలిగినోడే, బరువులు మోసేవాడే, సమర్పణ కలిగినోడే. ఆమేన్, హల్లెలూయా. అన్ని ఎరిగినోడే, మాట్లాడేవాడే, జ్ఞానం కలిగినోడే కదా. వాడిని తీసుకొని పోయాడు. దేవునికి స్తోత్రం. పోయిన తర్వాత అక్కడ వాక్యం ఎంత చాలా చక్కగా ఉంది చూడండి. కత్తి తీసి అతన్ని దూయబోయినప్పుడు ఒక స్వరం వినబడుతుంది, అబ్రహామా అబ్రహామా అని ఆకాశం నుండి. దేవుడు ఆపేశాడు. దేవుడు దానికి కావాల్సినది బలిని ఆయనే సిద్ధపరచుకున్నాడు, ఆయనే చూసుకున్నాడు. హల్లెలూయా. కానీ అక్కడ వాక్యం ఏం చెప్తుంది? ఆయన ఇచ్చేశాడని చెప్తుంది. ఇస్సాకును దేవుడు, అబ్రహాం ఏం చేశాడంటే దేవునికి బలిగా అర్పించేశాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది విశ్వాసం. ఇక్కడ ఈ వాక్యం చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు నేర్పిస్తున్నది, మీకు నేర్పించాలని ఇష్టపడేది ఏంటంటే, దేవుడు చెప్పిన దాన్ని ఉన్నది ఉన్నట్టుగా నీవు చేయడానికి లేచి నిలబడి ఒక అడుగు వేస్తే చాలు, అన్ని ఆయన చేసి పెట్టేస్తాడు. దేవుని బిడ్డలారా, నీ ఒక్క అడుగు కోసమే వెయిటింగ్ ఉంటది అక్కడ. హల్లెలూయా. నేను మంచోని కావాలి, నేను పరిశుద్ధుని కావాలి, నేను అందరికంటే నీతిమంతుని కావాలి, నేను అందరికంటే బాగుండాలి అని ట్రై చేయడానికి నువ్వు అడుగులు వేయడానికి నువ్వు ముందుకు పోవద్దు. నీ స్వనీతిని ఆధారం చేసుకొని నేను జ్ఞానిని కదా, నాకు అన్ని తెలుసులే అని నీ యొక్క ఇష్టానుసారంగా, అంటే నీ లోపల లోపల సెల్ఫిష్నెస్తో, ఆమేన్, నువ్వు నీ స్వార్థముతో, స్వార్థ బుద్ధితో, ఆమేన్ హల్లెలూయా, నా అంత తోడు అంటారు చూడండి, ఆ దానితో నువ్వు అడుగులు వేస్తే ఏమీ జరగవు. కానీ దేవుని మాటకు లోబడి ఆయన మాటకు విధేయత చూపించి, ప్రభా నువ్వు ఇట్లా చెప్పావు, బలి ఏమన్నావు, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానయ్యా, ఇదిగో నా బలి అని నువ్వు ఒక్కడే అడుగు వేస్తే చాలు, మిగతాదంతా ఆయనే చూసుకుంటాడు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకు తల మీద ఎంటికలు ఊడిపోతుంటాయి అంటే అన్ని మనమే చూసుకోవాలనుకుంటాం. ఎందుకు మనం చిక్కిపోతుంటాం అంటే అన్ని మనమే చూసుకోవాలనుకుంటాం. ఎందుకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో కడుపులు ఉబ్బిపోయి అంటుంటుంటే అన్ని మనమే చూసుకోవాలనుకుంటుంటాం. ఆమేన్. ఎందుకు? దేవునికి స్తోత్రం. మనశ్శాంతి లేదు, ఆత్మశాంతి లేదు, ఆరోగ్యం లేదు, అది లేదు. ఎందుకంటే అంత మనం మనం చూసుకోవాలని చూస్తాం. ప్రభు అంటారు, ప్రయాసపడి భారం మోసుకోబోయే సమస్త జనులారా నా యొద్దకు రండిరా, నేను మీకు అంతేకాదు, మీ భారాలన్నీ నా మీద మోపమన్నాడు. ఎందుకంటే అనుదినం నేను మోయడానికి సిద్ధం. సంవత్సరానికి ఒకసారి కాదు, ఈస్టర్ పండగప్పుడు, గుడ్ ఫ్రైడే అప్పుడు కాదు. ఆయన ప్రతిరోజు మోయడానికి ఇష్టపడుతున్నాడు, ప్రతి క్షణం ఆయన మోయడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే క్యాస్ట్ ఆల్ your burdens అని ఇంగ్లీష్ బైబిల్ ఉంది. క్యాస్ట్ ఆల్ your burdens అంటే ప్రతిదీ కూడా ఆయన మీద మోపు, ప్రతిదీ కూడా ఆయన మీద వెయ్యి. ఎందుకంటే ఆయన లోక పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రె పిల్ల మొయ్యడానికి వచ్చాడు. ఆయన మోపియడానికి రాలేదాయన. Praise God, హల్లెలూయా. నాన్న ఈ కర్రలు పట్టుకోరా అనగానే ఇస్సాకు వాళ్ళ మా నాన్న మాట విన్నాడు. ఇస్సాక్ అంటే విధేత. ఏమైనా హల్లెలూయా. ఎంత విధేత చూడండి, మరణం అగునంతగా తగ్గించుకున్నాడు ఇస్సాకు. బలిపీఠం ఆయనే కట్టాడు. ఆమేన్. కర్రలు ఆయనే పేర్చాడు, బలిపీఠం కట్టాడు, కర్రలు పేర్చాడు. చివరిగా ఆగిపోయి డాడీని అడుగుతున్నాడు, డాడీ బలిపీఠం ఉంది, కర్రలు ఉన్నాయి, నిప్పు కూడా ఉంది, మరి దాని మీద ఉండవలసిన దహన బలి ఏది డాడీ అన్నాడు. అప్పుడు ఆ డాడీ ఏమంటాడు తెలుసా? ఆ దహన బలి నువ్వే బిడ్డ, పండుకో అని అన్నాడా? ఏమన్నాడు? యెహోవా ఈరే అని చేతులు వెనక్కి కట్టి తాళ్లతో కట్టేశాడు, కట్టి పండబెట్టాడు అంతే. ఈయనేమనాలా పండుకున్నాడు? మనమైతే ఏమంటాం? ఓరే నాయనా అంటాం. ఒరే వచ్చింటాడు అక్కడికి, నాయన కాదు, నన్ను చంపడానికి తెచ్చినవరా నువ్వు ఇక్కడికి అంటాం. అవునా? ఎందుకంటే ఇస్సాకు పిల్లోడు కాదు అక్కడ. దేవునికి స్తోత్రం. మేబీ ఒక థర్టీ ఇయర్స్, ముప్పై ఏళ్ళు ఉంటాయి ఆయనకి ఇస్సాకు ఇక్కడ. ఏమేన్, హల్లెలూయా. కానీ ఏం చేస్తున్నాడు అతడు? ఇస్సాక్ అంటే విధేయత అంతే, లోబడేవాడు, తండ్రి మాటకు లోబడ్డాడు. ఆమె చూడండి, నాకు ఆ సీన్, ఆ సన్నివేశం ఎంత బాగుంటుందో చూడండి, పిక్చర్ చూడండి. ఆమె దహన బలి పైన ఆ లోబడేవాడు ఉన్నాడు. హల్లెలూయా, దేవుని మాటకు లోబడినవాడు. ఆమె ఆ కత్తి పట్టుకున్నాడు, లోబడేవాడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇద్దరు లోబడిన విధానాన్ని చూసేవాడు ఇంకొక ఆయన ఉన్నాడు పైన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన చెప్పిన మాట నెరవేర్చేవాడు పైనుంచి అంటాడు, ఇస్సాకును నువ్వు ముట్టొద్దు, నీవు ప్రేమిస్తున్న ఇస్సాకును నాకు ఇవ్వడానికి నువ్వు వెను తిరగలేదు కాబట్టి ఇస్సాకు వలన నేను నీ సంతానాన్ని ఆకాశపు నక్షత్రాలుగా, ఇసుక రేణులాగా నేను ఆశీర్వదించబోతున్నాను అన్నాడు అంతే. ఇక స్వాధీనపరుచుకో, నీకు నేను చెప్పాను, నీ కుమారుడు స్వాధీనపరుచుకుంటాడు. కాబట్టి అది విశ్వాసం అంటే.
అబ్రహమా ఏమి అంటే, అబ్రహాంకి ఇంటర్వ్యూ తీస్తే ఏమంటాడు తెలుసా? ఈ మాటని అంటాడు, నేను నమ్ముకున్న దేవుడు, నేను విశ్వసించిన దేవుడు ఎటువంటి దేవుడు తెలుసా? ముంచే దేవుడు కాదు, లేపే దేవుడు. ఆయన మృతులను సహితము లేపే దేవుడు ఆయన. అందుకే ఆయన యందు నేను విశ్వాసం ఉంచాను, అది నాకు నీతిగా ఎంచబడింది. Wow, praise the Lord, hallelujah. నువ్వు కాపాడుకోవాల్సింది విశ్వాసం నాన్న. విశ్వాసం ఉన్నోడే దేవుడు లేపుతాడు. పొరపాటున విశ్వాసము విశ్వాసివి అంటూ అవిశ్వాసపు జీవితం జీవిస్తున్నావు అనుకో, పొరపాటు అయిపోతుంది నీ జీవితంలో. ఆ బూర ఊదినప్పుడు వినబడదు. ఎందుకు? విశ్వాసం లేక చచ్చిపోయినావు కాబట్టి. ఆమేన్. ఇశ్రాయేలు అరణ్యములో రాలిపోయారట. కారణం ఏంటి? వారు ఆయనను విశ్వసించనందుకు, ఆయనను నమ్మనందుకంట. అన్ని కార్యాలు కండ్ల ముందు చూసి అనుభవించి అన్ని చేసి నమ్మలేదంట ఇశ్రాయేలు. ఎంత భయంకరస్తులు కదా. వాళ్ళకి పేర్లు పెట్టేటప్పుడు మనం కూడా చూసుకోవాలి. మనం కూడా కొన్నిసార్లు నమ్మం. దేవుడు ఎన్నో చేసింటాడు, అవన్నీ మర్చిపోయి ఇప్పుడు నువ్వు అనుకున్నది ఏదో ఉంటుంది, అదొక్కటి తీరాలా, ఆ కష్టం ఒక్కటి పోవాలా, దాని విషయం గురించి నువ్వు పట్టుబట్టి ఉంటావు. ఈ చేసినవన్నీ మర్చిపోయి ఉంటావు. మాకు మాంసం కావాలా, మాంసం కావాలా, మాంసం కావాలంటుంటారు అక్కడ. ఒరే మన్నాను రోజు ఇస్తున్నాడు రా, అది మర్చిపోయారు. బండలో నుండి నీళ్ళు ఇస్తున్నారు రా, అది మర్చిపోయారు. ఎర్ర సముద్రం పాయలు చేసి అదే పనిగా లాక్కొని బయటకు వచ్చాడు. ఆ శత్రువులందరినీ నీళ్ళలో ముంచి హతం చేశాడు. ఇవన్నీ గుర్తు రాలేదు అయ్యగారులకు. మాకు మాంసము కావాలి. ఓ మోషే, పెడతావా లేకపోతే చంపుతామని రాళ్ళు పట్టుకున్నారు. ఇక ఈ మోషేకు పిచ్చెక్కింది. అప్పటి వరకు సాత్వికుడే, ఆమె నమ్మకస్తుడే. హల్లెలూయా. దేవుని దగ్గర పోయాడు. ఈయనకి తెలిసిందంతా దేవుని దగ్గర పోతాడు. ఆయనకు వచ్చింది అది అలవాటు, మనలాగా అక్కడిక్కడ పోడు. ఆమెన్. దేవుని దగ్గర పోయాడు. పోయి ఏమంటాడు? వీళ్ళని నేను కన్నానా, ఆమెన్ అని, ఇక చాలు ప్రభా నన్ను తీసుకోండి, మరణ ఆపేక్ష గలవాడై. అంటే విశ్వాసుల్లో కూడా చచ్చిపోవాలనే ఆలోచనలు వస్తాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఆమెన్. నేను ప్రభుని నమ్ముకున్నాక మూడు సార్లు వచ్చింది నాకు ఆలోచన చచ్చిపోవని. నిజంగా చెప్తున్నా, వచ్చిన ఆ ఒత్తిడిలో ఆ పరిస్థితులలో ఏమనిపించిందంటే చచ్చిపోతే అయిపోతుంది కదా అని. ఆమె లేపబడమని మళ్ళా మళ్ళీ అర్థమైంది నాకు. ఆమె మన సొంతంగా మన చేతులతో మనం ఏమైనా చేసుకున్నాం అనుకో ఈ ఆత్మకు, హల్లెలూయా. దేవుని అమ్మ ఇందాక అమ్మగారు చెప్తూ ఒక మాట అన్నది, అనుకూలమైన బోధలు ఉన్నాయని. వచ్చినాయి ఈ రోజుల్లో. ఒక ఆయన చెప్తున్నాడు అనుకూలమైన బోధ ఏమని? కష్టాలు ఎక్కువైనాయా, బాధలు ఎక్కువైనా, సమస్యలు ఎక్కువైనా, ఇరుకులు ఎక్కువైనా, ఇబ్బందులు ఎక్కువైనాయా, తట్టుకోలేకపోతున్నావా, దాటుకోలేకపోతున్నావా, అయితే నిన్ను నువ్వు చచ్చిపో, ఆత్మహత్య చేసుకొని చచ్చిపో, దేవుని సన్నిధికి పోయి విశ్రాంతిగా ఉంటావు అంటారు.
దేవునికి తెలుసు కదా నీ పరిస్థితి అంటున్నాడు ఆయన. ఆమేన్. ఆత్మహత్య చాలా ప్రమాదం. ఈ చేతులతో మన ఆత్మను మనము చంపేస్తే అది చాలా డేంజర్. వాడు ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్ నరకంలో ఉంటారు వాళ్ళు, అంతే. మార్గం యేసు. ఆ యేసునందు విశ్వాసం ఉంచితే నువ్వు పరలోకంలో ఉంటావు. Is a వే. ఆయన సత్యం, ఆయన జీవమై ఉన్నాడు. సో ఆ మార్గం గుండా పోతేనే మనం పరలోకం పోతాం. మన సొంత ఆలోచనతో సైతాన్ గాడు కల్పించినవని పెట్టుకొని వినబడుతుంటే అది సోలకు కదా, చచ్చిపో చచ్చిపో, బ్రతికేందుకు ఇంకా చచ్చిపో, చచ్చిపోతే పీడ పోతుంది, అయిపోతుంది కదా, అది కదా ఇది కదా అని ఇక్కడ కొంతమందికి వినబడుతుందని దేవుని ఆత్మ చెప్తున్నాడు. నువ్వు ఆ స్వరం ఎక్కువ విన్నావనుకో, క్రియల్లో పెడతావు. అద్భుతం చెప్తున్నాను, నరకంలో ఉంటావు. నరకంలో ఉన్నోడిని దేవుడు లేపడు. నరకానికి జారిపోయినాక ఆయన ఏం చెయ్యడు, వదిలేస్తాడు, అంతే, అయిపోయావని కథ ఫినిష్డ్. ఈ భూమి మీద ఉన్నప్పుడే, కంఠంలో ప్రాణం ఉన్నప్పుడే, ఈ రోజే ఈ సమయంలోనే నీ ఇంటిని చక్కబెట్టుకో, నీ జీవితాన్ని చక్కబెట్టుకో. ఏమేన్? సైతాన్ గడు నేరాలు చూపిస్తుంటాడు. నువ్వు పాపివి, నువ్వు అది చేసావు, నువ్వు ఇది చేసావు, నేను అది చేసావు, మొన్న అది చేసావు, నెల రోజులు అది చేసావు, వారం అది చేసావు, చిన్నప్పుడు అది చేసావు, బాల్యంలో అది చేసావు. వాడు అన్ని జ్ఞాపకం పెడతాడు, వాడు జ్ఞాపకం చేస్తుంటాడు. వానికి నువ్వు చెప్పాల్సింది ఏంటంటే, యేసు క్రీస్తు రక్తము చేత నేను కడగబడ్డాను, క్రీస్తు నందు నేను నూతన సృష్టిని, పాతవన్నీ గతించిపోయినాయి, సమస్తము నన్ను నూతనంగా పరిచాడు. ఎవడరా నువ్వు నన్ను జ్ఞాపకం చేయడానికి అనాల. మాట్లాడాలవంతో మళ్ళా రాడు వాడు. కొన్ని కుక్కలు అరుస్తూ ఉంటాయి, మరుగుతూ ఉంటాయి, ఏ ఏం అన్నామంటే గమ్మున అవుతాయి. మనం ఏమనుకుంటే సైలెంట్గా ఎందుకులే బా కుక్కలు జోలి కానీ పోతున్నాం అనుకో, ఏం చేస్తాయి అవి? బాబా అంటూనే ఉంటాయి. హల్లెలూయా. సైతాన్ గడు ఒక, మీరు అట్లా అంటారు, నేనేమంటాడు, ఒక పిచ్చి కుక్క. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్. మ్యాడ్ డాగ్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి మన దేవుడు ఎవరో తెలుసా? మృతులను సహితం సజీవులుగా. దేవునికి స్తోత్రం. జేమ్స్ ఫైవ్ ఫిఫ్టీన్ ఏం చెప్తుందో చూడండి. జేమ్స్ ఫైవ్ ఫిఫ్టీన్, యాకోబు ఐదు పదహ పదహైదు.
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతని లేపును.
ఆమేన్. నవ్వండి ఒకసారి గట్టిగా. ఆ విశ్వాస సహితమైన ప్రార్థన ఏం చేస్తుందంట? రోగిని స్వస్థపరుస్తుంది, ప్రభు అతని వారి విశ్వాసమును చూచి అనండి అందరు కూడా.
ఎవరి విశ్వాసము? ఆ పైన కప్పు తీసేసి మంచం మీద వాడిని పండ పండుకున్న మంచంతో సహా ఎత్తి, ఎందుకంటే ఆ ఇంట్లో స్థలము లేదు, వాటిడైనను స్థలము లేదు. కాబట్టి ఏం చేశారు? పైన కప్పును తీసేసి ఆ కప్పులో నుండి ఏం చేశారు? వాడిని తాళ్లు పెట్టి మెల్లగా దింపారు కిందికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కరెక్ట్ గా ఆ మంచము, ఆ బెడ్డు, ఆ వ్యక్తి ముగ్గురు దిగారు యేసయ్య ముందు. యేసయ్యని చూసిన వెంటనే, ఏ చూడండి రా నేను ఎంత ఫేమస్, చూడండి రా, రే చూడండి రా నా దగ్గరకు వచ్చారు అన్నాడా? Praise the lord. A shoot చేయి, షూట్ చేయి, ఏ స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి లైవ్ అన్నాడా? Praise God. షాబా ఖురాందల్లాహ. ఏమన్నాడు వాడిని చూసేగానే? వాణ్ణి చూసే వాణ్ణి చూసి ఒక మాట అన్నాడు, నీ పాపములు. ఫస్ట్ ఆ మాట అన్నాడు. ఎందుకంటే రోగానికి కారణం పాపమే, పాపం వల్ల వచ్చే జీతం మరణమే. కాబట్టి మరణ స్థితిలో ఉన్నావు, పడవ పండుకొని ఆమెన్ అని వాని వైపు చూసి నీ పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. రెండవదిగా వారి విశ్వాసాన్ని చూచాడు. ఆమెన్, హల్లెలూయా. చూసిన మరుక్షణం ఏమంటాడు తెలుసా? ఆహాహాహా, లేచి పరిపెత్తుకొని నడువు అన్నాడు. అంతే. వావ్. వాడు వెంటనే లేచి పరిపెత్తుకొని, ఇప్పుడు స్థలం దొరికింది మళ్ళా. హల్లెలూయా. ఈరోజు ఒక ఒక అద్భుతం చెప్తున్నాను. మీ జీవితంలో కూడా అన్ని డోర్లు క్లోజ్ అయిపోయినాయేమో, ఏమి జరగని పరిస్థితిలో ఉందేమో, ఏం అవ్వని పరిస్థితిలో ఉందేమో. అయితే నువ్వు చేయాల్సింది ఒక్కటే, నీ విశ్వాసాన్ని క్రియారూపంలోకి తీసుకొని రా. విశ్వాసముతో అడుగు వేయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇరుకులో విశాలతను కలగజేసే దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావు. ఆటోమేటిక్ అన్నాడు అందరు కూడా. ఎంతమందికి ఇష్టం automatic? Yeah, praise God.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.